ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క అద్భుతమైన దినం, మరి యొక్క ఆశీర్వదించబడిన దినం, మరి యొక్క పునరుత్థానమైన దినమున ప్రభు మనకిచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి నేను దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యంలోకి వెళ్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వాక్యం చివరి భాగం.
నీ వాక్యము చేత
నీ వాక్యము చేత
నన్ను బ్రతికింపుము.
నన్ను బ్రతికింపుము. ఈ యొక్క కీర్తనలో నూట పంతొమ్మిదవ కీర్తన అన్ని కీర్తనల కంటే ఎక్కువ వచనం కలిగిన కీర్తన. నూట డెబ్భై ఆరు వచనాలు లేక వాక్యాలు కనబడతాయి. అయితే ఈ యొక్క కీర్తనలో కీర్తనకారుడు వాక్యాన్ని గొప్ప చేస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. అతడు వాక్యము గురించిన సంగతులను, వాక్యము యొక్క ప్రాముఖ్యతను, వాక్యము యొక్క మంచితనాన్ని వెల్లడిపరుస్తూ కీర్తనను తన జీవితముతో ముడిపెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. మన యొక్క జీవితంలో వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. ఏం ప్రాముఖ్యమైనది? వాక్యం అనున్నది అది దేవుని యొక్క శ్వాస అయి ఉన్నది. సో వాక్యానికి పవర్ ఏంటంటే అది బ్రతికిస్తుంది. వాక్యం ఏమిస్తుంది? బ్రతికిస్తుంది, బ్రతుకుని ఇస్తుంది. హల్లెలూయా. మళ్ళీ చెప్పండి, మీరు చెప్పండి, ఏమిస్తుంది అది?
బ్రతికిస్తుంది, బ్రతుకునిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. లాజరు బయటికి రా అన్నాడు. అదేం చేసింది ఆ వాక్కు? ఆయనను బ్రతికించింది. ఆయన కొన్న పేత వస్త్రాలని తీసి పడేయండి అన్నాడు. అంటే దాని అర్థం బ్రతుకునిచ్చింది. హల్లెలూయా. అతడు యేసుతో కూడా ఉన్నాడట. చెప్పండి అందరు కూడా. అంత అద్భుతమైన విషయం కదా. సో ప్రియ సంగమా, ఇక్కడ మనం చూస్తే వాక్యం విషయంలో ఒక భక్తుడు ఏ రీతిగా తన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటున్నాడో ఇక్కడ మనం గమనిద్దాం. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మన వాక్యం చదువుకోవడమే పెద్ద సంగతి అనుకుంటాం. కొన్నిసార్లు వాక్యం చదువుకోవడానికి కూడా బద్ధకం ఉంటుంది మనకు. ఏముంటుంది మనకు? బద్ధకం ఉంటుంది, సోమర్తనం వస్తుంటుంది. దేవునికి స్తోత్రం. వాక్యం ఏమో వాక్యమే ప్రార్థన ఏమో గంటలు గంటలు చేస్తాం, కానీ వాక్యము మాత్రం ఒక వచనం, అర అధ్యాయము, ఒక అధ్యాయంతో సరిపెట్టుకుంటుంటాం. కొంతమంది అయితే క్యాలెండర్లకు ఫిక్స్ అయిపోయినారు. దేవునికి స్తోత్రం. ఒక వాక్యం చదువుకున్నాడట కదా, దేవునికి స్తోత్రం. ఇప్పుడైతే కొంతమంది సెల్ ఫోన్ ఉన్నోళ్ళు డైలీ వర్స్ అంట, డైలీ బైబిల్ వర్స్, దానికి ఏమైపోయారు? They are satisfy with that. దానికి వాళ్ళు తృప్తి చెందుతూ ఉన్నారు. అది కాదు, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక ఆయన అన్నారు నాతో, అన్న మీరు డైలీ వర్డ్ పంపించచ్చు పంపించచ్చు కదా, ప్రతి ఉదయం ఒక వాక్కు ఒక వాక్యం పెట్టొచ్చు కదా అని అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అన్నాను, అరవై ఆరు పుస్తకాలు మీ చేతిలో పెడితే ఒక్కొక్క వాక్యం ఎందుకయ్యా మీకు? అధ్యాయాలు అధ్యాయాలు తినేయాలా? దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక్క మెతుకు తింటావా లేకపోతే మూడు గంటలు తింటావా? తక్కువ చెప్పినా ఐదు గంటలు తింటావా? హల్లెలూయా. ఒక్క మెతుకుతో ఎవడు తృప్తి చెందడు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సంగమా, ఒక్క వాక్యం కాదు, అసలు వాక్యము మన జీవితంలో మనం ఏమై ఏమైపోవాలంటే అది మనకు అంటుకట్టబడాలి. దేవునామానికి మహిమ కలగగాక. దాంతో మనం అంటుకట్టబడి ఉండాలి. అందుకే కీర్తనకారుడు చక్కటి మాటలు అంటాడు. కొన్ని నూట పంతొమ్మిది కీర్తనల నుంచి మనం చూసుకుందాం. చూడండి, నూట పంతొమ్మిది పదకొండవ వచనం.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు
వాక్యము బ్రతికిస్తుంది కాబట్టి ఈయన ఏమంటున్నాడు తెలుసా? నీ ఎదుట
నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. అందరూ ఆమేన్ చెప్పండి. కీర్తనకారుడు అంటాడు, దేవా నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు. ఎక్కడుందంట వాక్యము? డైరీలో కాదు, వాక్యము బైబిల్లో కాదు, వాక్యం ఎక్కడుంది? హృదయములో. హృదయములో ఏమో ఏముంచుకోవాలంట?
ఇంకొకసారి, కొంతమంది వాక్యం ఉంచుకోకుండా కోపము, గర్వము, అసూయ, కక్షలు కదా, క్రోధము, ఇక రకరకాలైన ఉంచుకొని వెళ్తూ ఉంటారు. ఎప్పుడో జరిగిన సంగతులను మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటా ఉంటారు. అంటే వారి హృదయం దాంతో నింపబడిందని అర్థం. కానీ ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే మన హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుకోవాలి. అందరూ ఆమేన్ చెప్పండి. ఏముంచుకోవాలి మన హృదయంలో? దేవుని వాక్యం. ఎందుకంటే అది బ్రతికించేది కాబట్టి బ్రతికించే వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. హల్లెలూయా. సో నువ్వు కూర్చున్నా, లేచినా, నడుస్తున్నా, పని చేస్తున్నా, నీకు ఎప్పుడు కూడా ఏం గుర్తుకు రా వస్తుండాలి, ఏమి ధ్యానిస్తుండాలి? దేవుని వాక్యం. ఎంత బాగంటాడు కదా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యము, నీ మాటలు నేను నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఎందుకంటే అవి నన్ను అడ్డుపడతాయి అన్నమాట. వాక్యానికి ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఆయన ఎదుట మనం పాపం చేయకుండానట్లు అది మనతో మాట్లాడుతుంది. ఆమేన్, హల్లెలూయా. హృదయంలో ఉన్న వాక్యం కదా, నాకు ఆ వాక్యం గుర్తుకొచ్చింది. ఆ వాక్యం గుర్తుకు రాగానే నేను ఏం చేశాను, ఆ ప్రాంతాన్ని వదిలి పారిపోయాను. మీరు ఆ రోజు చెప్పిన ప్రసంగం గుర్తుకొచ్చింది, వెంటనే ఆ వాక్యం విని నేను ఏం చేశాను, గుర్తుకు రాగానే పారిపోయానని చెప్తుంటారు. కాబట్టి దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. చెప్పండి, ఏం ఉంచుకోవాలి మన హృదయంలో? ఇంకొకసారి, వాళ్ళు వీళ్ళు అన్న మాటలు ఉంచుకోవద్దు. ఏం ఉంచుకోవాలా? ఏదో పొరపాటున ఆ రోజు ఇట్లా అన్నానంటే ఏమన్నావు అన్నట్టు ఉండాలి మనం. దేవునికి స్తోత్రం. అదేనమాట మనకు ఉండవలసిన లక్షణం. హల్లెలూయా. భేదాలు పుట్టించేవారు జరిగిన సంగతులను మాటి మాటికి ఎత్తి చూపిస్తారంట. సామెతలు ఇరవై మూడులో మనం చూస్తాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, మొట్టమొదటిగా వాక్యం ఏం చేయాలట? సెల్లులో ఉంచుకోవాలి, క్యాలెండర్లో ఉంచుకోవాలి, ఆమెను బండి మీద ఉంచుకోవాలి కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అది ఎక్కడ ఉండాలా? ఈ రోజు నుంచి వాక్యం ఏం కావాలా? కనీసం రోజుకు ఒక రెండో లేకపోతే మూడో. ఆమెన్. మనం మూడు మాత్రలు వేసుకుంటున్నాం, నాలుగు మాత్రలు వేసుకుంటాం. అట్లా నాలుగు వాక్యాలు వేసుకోండి లోపల. ఎందుకంటే వాక్యం ఏం చెప్తుందంటే, నీ వాక్యము ఔషధము వంటిది కాదా అనంది. It is like a medicine man. ఇది ఒక ఔషధం ఇది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇది సర్వ శరీరానికి ఆరోగ్యం, మన ఎముకలకు సత్వను కలగజేసేది దేవుని వాక్యం. అందుకే హృదయములో ఇంకేం పెట్టుకోద్దు, హృదయంలో వాక్యము తప్ప. ఆమేన్, హల్లెలూయా. రెండవదిగా బ్రతికించే దాన్ని కీర్తనకారుడు ఏమంటాడంటే నూట పంతొమ్మిది పదహారు,
నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యమును నేను మరువకయుందును.
Praise the lord, హల్లెలూయా. రెండవదిగా ఏమంటున్నాడంటే నీ వాక్యాన్ని నేను మర్చిపోనయ్యా. ఆమేన్. తిండి మర్చిపోవచ్చు, డబ్బు మర్చిపోవచ్చు, ఉద్యోగం డ్యూటీలు మర్చిపోవచ్చు, కొన్నిసార్లు పిల్లల్ని కూడా మర్చిపోవచ్చు, ఇల్లు కూడా మర్చిపోవచ్చు, కానీ నాయనా నీ వాక్యమును నేను మరచి మరిచిపోను అంటున్నాడు. సో అట్లా మనం ఏం చేస్తున్నాడు అంటే కీర్తనకారుడు దేవుని వాక్యాన్ని నేను మర్చిపోను అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడు అందుకే ఆ కీర్తన ఒకటి ఒకట్లు అంటాడు, దివారాత్రంలో ఆనందించుచు దానిని ధ్యానించాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి వారు ధన్యులవుతారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొన్నిసార్లు టీవీ ప్రోగ్రాంలలో వాక్యం చూసిన వాళ్ళు, నేను ఆయా ప్రాంతంలో సువార్తకు వెళ్ళినప్పుడు కొంతమంది కలిసినప్పుడు వాళ్ళు అంశాలతో మాట్లాడుతుంటారు. నాకు ఎంత సంతోషం వేస్తుందంటే, దేవునికి స్తోత్రం అన్నా, మీరు పలానా రోజు పలానా కార్యక్రమంలో పలానా ఛానల్లో ఈ ఈ అంశం చెప్పారన్నా అని ఆ అంశం ఎత్తి ఆ రెండు మాటలు చెప్తుంటే నాకు అనిపిస్తుంది, దేవా ఆత్మదేవా వాక్యాన్ని వాళ్ళ హృదయంలో ముద్రించినందుకు నీకు వందనాలు ప్రభువా అంటుంటాను. హల్లెలూయా. మనందరం జ్ఞాపకం పెట్టుకునే భాషలో మేము మీకు చెప్పాలనే పాయింట్ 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 చెప్తుంటాం. ఆది కాండం ప్రారంభించి సంఖ్యకు పోయి సంఖ్య నుంచి కదా, దేవునికి స్తోత్రం, కీర్తన పోయి కీర్తన నుంచి కదా, యెషయాకి పోయి యెషయా నుంచి, ఉబేదేది పోయి అక్కడి నుంచి ఆ మలాకి వచ్చి మలాకి నుంచి మళ్ళీ ప్రకటన పోతే ఎవడికి అర్థం కాదు ఏం చెప్తున్నాడో, ఆయన ఏం చెప్తున్నాడో, మనం ఏం వింటున్నామో, అసలు అంశం ఏందో, గందరగోళం ఏంటో మనకు అర్థం కాదు. అదే అంశంతో పోయినా మనకు ఒక్కొక్క మాటతో నీకు అర్థమవుతుంటుంది, ఎదుటని కూడా చెప్పరే గట్టిగా. Praise the lord. ఒక ఆయన సండే స్కూల్ టీచర్ నిలబడ్డాడు సండే క్లాసులు పిల్లలకు చెప్పడానికి. హల్లెలూయా. వీళ్ళు సండే స్కూల్ ఊ అంటే అంటే నోవా అంటారు, యోనా అంటారు, యోనా అంటారు, లేకపోతే నోవా అంటారు. హల్లెలూయా. యోనా ఎక్కడ పోయాడు అని స్టార్ట్ చేసి ఈడు మర్చిపోయినాడట. ఆమె నిన్నవేనా తర్షీష తర్షీష అంటే హృదయంలో ఏం లేదు, అది మైండ్లో ఏం లేదు, అది ధ్యానం లేదు అది. దేవునికి స్తోత్రం. ఒక డ్యూటీ లాగా వచ్చినాడు అంటే ఏదో చెప్పాల పిల్లకాయలకు నాలుగు మాటలు అని తిప్పాడనమాట. ఆ తిప్పడంలో ఏమైంది? కన్ఫ్యూజన్ ఆత్మ వచ్చింది. హల్లెలూయా. సో ఫ్యూజ్ ఎగిరిపోయిందంటే అట్లుంటది కొన్నిసార్లు. అట్లా కాకుండా వాక్యాన్ని ఏం చేయాలి మనము? మరవక ఉండాలి. చెప్పండి అందరు కూడా, దేవా నువ్వు మర్చిపోటకు అన్యాస్తుడమైన దేవుడు కాదు అని అంటే వాక్యమే మర్చిపోతే ఏమేన్. పరిస్థితులు వచ్చినప్పుడల్లా ఎందుకు ప్రభు వాక్యాన్ని దివారాత్రము ధ్యానించమంటాడంటే, ఎందుకు దాన్ని ఎప్పుడు స్మరణించుతూ ఉండాలంటాడంటే, ఎప్పుడు దాన్ని నేను నెమరు వేస్తూ ఉండాలంటాడంటే, నీవు ప్రతిరోజు ఏదో ఒక సవాల్ని ఎదుర్కొంటావు, నువ్వు ప్రతిరోజు ఏదో ఒక పరిస్థితిని ఎదుర్కొంటావు, నువ్వు ప్రతిరోజు ఏదో ఒక శోధనను ఎదుర్కొంటావు, నువ్వు ప్రతిరోజు ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటావు. అయితే వాటన్నిటికీ పరిష్కారము దేవుని వాక్యమే కాబట్టి, అది రెండంచుల కలిగిన వా వాడిగలిగిన ఖడ్గము కాబట్టి, అది దూసుకొని వెళ్ళిపోతుంది కాబట్టి, అది విభజించేస్తుంది కాబట్టి ఈ వాక్యాన్ని నువ్వు పెట్టుకొని ఉండాల. హల్లెలూయా, ఆమేన్. బస్ ఎక్కేటప్పుడు ఇది మొదలుకొని మీ రాకపోకల యందు యెహోవా మీకు తోడుగా ఉండును అని సెలవిచ్చిన రీతిగా మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనాలు ప్రభువా అని చెప్పి నువ్వు ఎక్కావనుకో, హ్యాపీ జర్నీ అవుతుంది. అది డ్రైవర్ హ్యాపీ ఉంటాడు, కండక్టర్ హ్యాపీ ఉంటాడు, నువ్వు హ్యాపీ ఉంటావు, నీ పక్కనోడు హ్యాపీ, అందరు హ్యాపీ. ఆమేన్. బ్రేక్ ఫెయిల్ అయింది, అయ్యో బండి వెళ్ళిపోతుంది అయ్యో అన్నారనుకో, అప్పుడు వెంటనే ప్రభువా ఆపత్కాలంలో నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తానన్నావు కదా, బస్సు ఎక్కడైనా ఆపేయి ప్రభువా అన్నామంటే ఆగిపోతుంది అది, అంతే. అట్లా గుర్తు రావాలా మనకు. పిల్లోడికి ఏదో జ్వరం వచ్చినట్టు, తల వేడిగా వచ్చినట్టు, ఏదేదో అయిపోతున్నట్టు, వాతావరణం ఇంట్లో అందరూ దగ్గులు జలుబులు తుమ్ములు పరసలు దుప్పులు దుక్కులు అన్నీ ఉన్నాయనుకో, వెంటనే దేవునికి స్తోత్రం. ఇందాక నేను వచ్చే ముందే ఆపేశారు నాకు, లేకపోతే నేను కూడా దుంకేవాని దాంట్లో, అక్కడి నుంచి ఎగురుకుంటూ వద్దాం అనుకున్నాను. ఏంటది? వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని హల్లెలూయా అన్నావు అనుకో, అన్ని అంత రక్షణ ఇక్కడ. జ్వరం, దల్, జల్, అన్ని జల్. హల్లెలూయా, ప్రైజ్ the lord. పొరపాటునే వచ్చింది అనుకో, ప్రైజ్ the lord, హల్లెలూయా, ఆమె. పొరపాటున వచ్చింది అనుకో దేహంలో, అది పెద్ద పాపం ఏం కాదు. కొంతమంది ఏం పాపం చేసినాడో జ్వరం వచ్చిందంటే ఎట్లా అంటావు? ఏమే దేవునికి స్తోత్రం. ఇదంతా శిష్యుల బ్యాచ్ ఇది. వాడు కూడా పాపం గుడ్డివాడుగా ఉంటే పోయేటోడు. ఇంతమంది గుడ్డోళ్ళు కళ్ళు తెరిచి చూపు పొందుకొని యేసుప్రభు దగ్గర అద్భుతం పొందుకుంటే వీళ్ళకు డౌట్ వచ్చింది చూడు, యేసుప్రభు వీడి నాయననా, వీడి తల్లే, లేకపోతే తాతల ముత్తాతల, ఎవడి వలన వీడికి యొక్క రోగం, ఎవడి వలన వచ్చింది శాపం, దీనికి మూలం ఎవరు, దీనికి కారణం ఎవరు అంటే యేసుప్రభు సింపుల్గా అన్నాడు. ఏమన్నాడు? అరే బాబు, ఎవరు కారణ కారణాలు లేర్రా, ఇది కేవలము తండ్రి మహిమ పరచబడడానికే వీనికి ఇది వచ్చింది. Praise the lord, హల్లెలూయా. ఒక విశ్వాసికి అనారోగ్యం వచ్చిందంటే దానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు పాపం చేశారనో లేకపోతే ఇంకేమేమో కాదు నాయనా. Praise the lord. అది కేవలము దేవుని మహిమార్థమై వచ్చింది అది. హల్లెలూయా.
సాక్ష్యం చెప్పండి అన్నారు అనుకో, సాక్ష్యమా, ఏం చెప్పాలబ్బా, ఏం చెప్పాలంటారు కొంతమంది. ఇట్లా ఏదైనా గిల్లారు అనుకో, అప్పుడు సాక్ష్యం ఉంటుంది. ఆమేన్. మొన్నటి నన్ను చాలా దగ్గు జలుబు పరిచయం వచ్చింది, నిద్ర రాలే, ముక్కు అంతా కారుతుంది, నోట్లో పోతుంది, ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడు నెత్తి మీద చేయి పెట్టుకుని నేను నేనే ప్రార్థన చేసుకున్నా, లేకపోతే ప్రార్థన చేసాడు, పాస్టర్ చేసింది, ప్రార్థన చేసిన వెంటనే ముక్కులో ఉన్నది ఆగిపోయింది, నోట్లో ఉన్నది ఆగిపోయింది. అంటే ఎంత సాక్ష్యం అది! ఉందా లేదా సాక్ష్యం? జలుబు వచ్చినందుకు స్తోత్రమా, రానందుకు స్తోత్రమా? ఆమేన్. వచ్చినా స్తోత్రమే, రాకున్నా ప్రభా నాకు ఇప్పుడు రావాలి, నేను అదేదో బాగుంటుందంట, సాక్ష్యం ఉంటుందంట అంటే అట్లా అయ్యాడు మళ్ళా. హల్లెలూయా. కాబట్టి అక్కడ కూడా ఒక వాక్యం వాడతావు, ఏమని? అయ్యా నిన్ను స్వస్థపరచు దేవుడను నేనే అన్నావు కదా, నేను పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలుగుచున్నదన్నావు కదా, ఆ గాయపడిన హస్తంతో నన్ను ముట్టయ్యా. అది వాక్యమయ్యా. Praise the Lord, హల్లెలూయా. బలహీనత వచ్చింది, బలహీనత వచ్చింది, రోగం వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, దగ్గు వచ్చింది, ఎయిడ్స్ వచ్చింది, వచ్చింది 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 అంటుంటావు. నీవు పాస్టర్ అయ్యను పాస్టర్ అని పట్టుకొని పోతే వాళ్ళు వచ్చింది అన్నారు. వాళ్ళు ఏమంటారు? పొందిన దెబ్బల ద్వారా స్వస్థత ఇచ్చినందుకు వందన. వారు వాక్యం వాడతారు కాబట్టి స్వస్థతలు జరుగుతాయి. అదే నువ్వు కూడా అదే వాడడం ప్రారంభించావు అనుకో, same to same, wish you the same. Amen, hallelujah. హెచ్చు తగులు ఏం లేవు, పక్షపాతి కాడైనా. దేవునికి స్తోత్రం. ఆమేన్. గుండె నిండా పెట్టుకో మరవకుండా. ఏంటి? ఆ దేవునామానికి మహిమ కలుగునుగాక. Praise Lord. కష్టపోయి కష్టపడి కష్టపడి అలసిపోయినావేమో, సంపాదన వెనుక తిరిగి అలసిపోయినావేమో, అయితే ఒక మాట చెప్పాలా, ప్రభువా నీ వాక్యం సెలవిస్తుంది కదా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, నరుని కష్టం చేత అది అధికము కాదని, కాబట్టి నీ ఆశీర్వాదం నాకు కావాలనాలంతే. Praise God, hallelujah. ఊరంతా నా గురించి ఏమో అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు ఏడవలసిన అవసరం లేదు. నువ్వు ప్రభువా నువ్వు చెప్పావు కదా, మంచి పేరును ఖ్యాతిని కలుగజేస్తానన్నావు కదా, యేసు నామములు అంటే అయిపోయి అది కూడా వచ్చేస్తుంది. ఇంకా ఎన్ని ఉన్నాయి వాగ్దానాలు, విశేషంగా ఉన్నాయి మనకు. ఏమేన్? బైబిల్ అంతా వాగ్దానాలు అని చెప్పండి, వాక్యం అంతా వాగ్దానాలతోనే ఉందని చెప్పండి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలా? వాగ్దానాలను ఎత్తి పట్టుకోవాలా. అది వాగ్దానాలను ఎత్తి పట్టుకోవాలంటే దానిలో మర్చిపోవద్దు. సమస్య రాగానే నీకు ఎవరు గుర్తు రావాలా? నూట ఎనిమిది, ఆమేన్, వంద, హల్లెలూయా, ఈ నంబర్లు అన్నమాట. నూట నాలుగు ఇంటికి వస్తాయంట మందులు. ఆమేన్. సో అవి కాదు మన జ్ఞాపకం రావాలి, ఏం రావాలా? మీరు అట్లా అంటారు అనుకోలే. అదే నన్ను ఆ ప్రశ్న అడిగితే నేనేమంటానంటే, ఏం జ్ఞాపకం రావాలంటే జీవము కలిగిన దేవుని వాక్యము జ్ఞాపకము రావాలా. You must not forget the word of God. నేను అంటాడు, నేను మరవకయున్నాను. బా, తినడం మర్చిపోయాడట వాక్యంలో పడి.
ఏమైనా హల్లెలూయా. త్రాగడం మర్చిపోయాడంట వాక్యంలో పడి. అట్లా పిచ్చెక్కిపోవాలా మనకు. ఆమేన్, దేవునికి స్తోత్రం. అదేందో అన్న బైబిల్ తెరచగానే ఆవలింతలంట, ఆ తెరచగానే నిద్రంట, ఆ తెరచగానే ఆకలంట, ఆ తెరచగానే శబ్దాలంట కదా. ఉన్నాయా లేదా ఇట్లా బలహీనతలు? యథార్థంగా చెప్పండి. ప్రైజ్లో ఓపిక లేదన్నా, చదవలేనన్నా, ఒక మూడు రెండు వచనాలు చదివితేనే ఎక్కువ అనిపిస్తుంది అన్న అనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాక్యం నువ్వు మరవద్దు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అది బ్రతుకునిచ్చేది. చెప్పండి, అది ఏందది? దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి కీర్తనకారుడు ఎంత అద్భుతమైన అనుభవాలు. నూట పంతొమ్మిది డెబ్బై నాలుగు సెవెంటీ ఫోర్.
నీ వాక్యం నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
ఆహా, ఏం పెట్టుకున్నాడట? ఒరే సన్నోడా, నీ మీద నేను రా నేను ఆశలు పెట్టుకున్నాను. ఓ పిల్లోడా, నీ మీదేనా రా నేను ఆశ పెట్టుకున్నాను. హల్లెలూయా. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని, ఇవన్నీ పనికిరాని ఆశలు పక్కన పెట్టండి. దేని మీద పెట్టుకున్నాడట? అబ్బా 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 అబ్బా, ఎంతమంది పెట్టుకున్నారు? మీరు చేతులు ఎత్తకున్నా నాకు తెలుసు, మీరందరూ ఆశ పెట్టుకునే ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. హల్లెలూయా. ఇంట్లో మా కోసం ఫుల్గా ఫైర్తో ప్రార్థ ప్రార్థన చేసి కూడా వచ్చారు, మాకు తెలుసు. ఏమని? ప్రభా మందిరానికి వెళ్తున్నాం నాయనా, మీ సేవకులు నిలబడుతున్నారు, వారి నోట మీ మాట పెట్టయ్యా నాయనా, బలంగా నిలబెట్టు, వాడుకోనైనా మాకు కావలసినది అని అడిగి వచ్చారు, నాకు తెలుసు. కొంతమంది అట్లనే లేచి వచ్చారు, అది వేరే సంగతి అనుకోండి. ఇప్పుడు వారు మేలుకుంటారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. ఈ సాఫ్ట్వేర్ వాళ్ళంతా పగలు నిద్రపోతుంటారు, రాత్రి అంతా హుషారుగా ఉంటారు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా కదా? అంతే మరి. ఎందుకంటే దేశాలు మారుతుంటే అమెరికాలో పొద్దు పొద్దున ఉంటుంది, మనకు రాత్రి ఉంటుంది. మనకు రాత్రి అయినప్పుడు వాళ్ళకు పొద్దున, మనకు పొద్దున అయినప్పుడు వాళ్ళకు రాత్రి. పాపం ఆ ఉద్యోగాలు, అందుకే వాళ్ళకు అంత లచ్చలు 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 లచ్చలు. కానీ ఆరోగ్యాలు సుర్రు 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 సుర్రు. ప్రజలాడు హల్లెలూయా. ఎవరు అంటున్నాడు ఆయన, ఎందుకంటే కన్ను కళ్ళు కనబడతలేవు. ఆయన హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, దేవునికి స్తోత్రం. వాక్యం మీద ఏం పెట్టుకోవాలా? Praise God. దుప్పి నీటి వాగుల కొరకు ఆశ పడుతున్నట్లుగా ఆయన వాక్యం కొరకు కూడా మనం ఏం కావాలా? తృష్ణ కలిగి ఉండాలి మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరిపోలేదయ్యా, ఇంకా నాతో మాట్లాడాయా, ఇంకా నాతో మాట్లాడ, ఆశ ఉండాల మనకు. ఎందుకంటే ఆశ కలిగిన ప్రాణాలను ఆయన తృప్తి పరిచేసిన దేవుడు అని వాక్యం చెప్తుంది.
తృప్తిపరుస్తాడు కాదు, పరిచేశాడు. It is finished. దేవునికి స్తోత్రం. మరి ఏం చేయాలి బ్రదర్ అంటే, నీవు ఆశలు ఏవైతే పెట్టుకున్నావో, దేవునికి స్తోత్రం, ఈ సంవత్సరం ఎట్లయినా కానీ ఒక కారు కావాలి నాకు ప్రభువా, ఒక కారు కావాలి నాయనా, కారు కావాలి నాయన, ఆ తండ్రి కారు కోసం నేను ఆశపడుతున్నానయ్యా, కారు కోసం, అది అవసరం లే. ఆమెన్. ఆత్మ సంబంధమైన లోకంలో ఎఫెసీ సంఘముతో అంటాడు, ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మీకు అనుగ్రహించేశాడట. పేతురు ఏమంటాడు, మీరు ఆశీర్వాదానికే వారసులగుటకు మీరు పిలువబడ్డారంటాడు. సో మళ్ళీ ఇది ఏం అవసరం లేదు. మరి ఏం చేయాలా? పౌలు అంటాడు మొదటి దశలోని ఐదు పదహారు ప్రకారము, ప్రతి విషయంలో క్రీస్తు యేసునందు. Praise God. యేసు ప్రభు ఏం చెప్తాడు ఈ విషయంలో? మీరు ఏమైతే అడిగున్నారో అవి పొందుకున్నామని నమ్మినడలు అవి మీకు ఆశ వచ్చింది. మందిరానికి వెళ్ళడానికి వాహనం లేదు, ప్రభా నాకు ఒక వాహనం కావాలి అని ఒక చిన్న ప్రార్థన చేశావు. ఈరోజు చేశావు, ఇప్పుడు చేశావు. ఇక నెక్స్ట్ ప్రార్థన ఏమై ఉండాలి తెలుసా? నాకు వాహనం ఇచ్చినందుకు వందనాలు ప్రభా, నా ఆశను తీర్చినందుకు వందనాలు ప్రభా, నా కోరికలను సఫలపరిచినందుకు వందనాలు ప్రభా. దాన్ని అంటారు విశ్వాసము అని. ఈ లోకమును జయించేది ఆమేన్. ఆ గాయాలు ఏలు పెడితే తప్ప అంటే వేస్ట్ అయిపోతుంది. ఆమేన్, హల్లెలూయా. చూచి నమ్మిన వానికంటే దేవుని నామానికి మహిమ కలుగునుగాక, ధన్యుడు. ఆమేన్. సో ఎవ్రీ టైం మీ మౌత్, మీ హృదయం, నీ నోరు, నీ మనసు, thank you Jesus, thank you Jesus, thank you Jesus, వందనాలు ఏసయ్యా, వందనాలు, ఇదే ఉండాలా. ఏం దేశయ్యా ఇది, ఏం దేశయ్యా ఇది, ఏం దేశయ్యా అంటే అన్నీ అయిపోయినారా, చేతులు దుడిపినా అంటాడు ఆయన. నువ్వు పొందుకో అంటే నువ్వు సం నువ్వు పొందుకో కాదు, నువ్వు నువ్వు అనుభవించంటే నువ్వు అనుభవించకుండా నేనేం చేయాలా? ఏమేన్, హల్లెలూయా. పది రోజులు టికెట్ తీసుకొని ఒక ఆయన ఎక్కాడంట, పెద్దది ఏంటి షిప్పు, దేవునికి స్తోత్రం, పడవ, హైలెస్సా అని పోయినాడంట పది రోజుల ప్రయాణంలో. ఆమెన్. పాపం కొంచెం డబ్బే ఉందట, ఇది ఎక్కడైపోతే మళ్ళనే దేశానికి పోయినాక కరువులో పడతానని చెప్పి పది రోజులు ఏం పెట్టుకున్నాడంట? ఉపవాస కన్నీటి ప్రార్థన. ఆమెన్. పది రోజులు ఏమి తినలేదట. పక్కనున్న వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారట, మామూలుగా కాదు, ఫుల్గా తింటున్నారంట, ఎంజాయ్ చేస్తున్నారట. ఈయన మాత్రం మూతి ముడుచుకొని నాకెందుకు ఎన్ని కష్టాలు నాకెన్నా వచ్చినాయి అని లోపల లోపల బాధపడుతూ వాళ్ళు తింటుంటే అని కోతుల్లాగా అనుకుంటూ ఆమె రకరకాలని ఆయన అంట. ఒక ఆయన పాపం ఆయన ఏదో చూసింది మొదటి రోజు రెండో రోజు చూసింటే బాగుండు. ఆమె ఆ పదవ రోజు ఇంకా ఒక రెండు గంటల్లో దరికి చేరతారన్న సమయంలో ఒక్క మాట అడిగాడంట. ఏం సార్ మీరు, నేను పది రోజుల నుంచి గమనిస్తున్నాను, మీరు అసలు ఏం తినడం లేదు, అదేదో ఊ అంటే నీళ్ళు తాగుతారు, ఏం ప్రాబ్లం అంటే ప్రయాణంలో జర్నీలో ఏమన్నా ప్రాబ్లమా అని అడిగాడంట. అడిగితే ఈయన అన్నాడంట, నువ్వు ఇంతింత తింటావు అంటే నాకు ఎంతో బాధ వేసింది, కాకపోతే నేను చెప్పలేకపోయినా ఇప్పుడు చెప్తున్నా ఇన్ను అన్నాడంట. ఏంటంటే నాకు ఆకలి లేకనో లేకపోతే ఈ ప్రయాణంలో ప్రాబ్లం అని కాదు, నేను ఎంత తిన్నా కొండలు తిన్నా కూడా అరిగిస్తాను, అంత కెపాసిటీ గ్రైండర్కి, కాకపోతే నా దగ్గర కొంచెమే సొమ్ము ఉంది, అది నేను మళ్ళా దేశంలో పోయినాక ఖర్చుకుండదు కదా, అందుకనేసి నేను దాన్ని ఏం చేసుకున్నాను, పొదుపు చేసుకున్నాను అన్నాడంట. అంటే ఆయన పక్క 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 నవ్వాడంట. గంట అయిపోయింది, దేవునికి స్తోత్రం, ఇంకొక గంటలో దిగుతాడు అక్కడ. అప్పుడు అన్నాడంట, పిచ్చోడా, నువ్వు ట్రే ఆ టికెట్ తీసుకున్నావు చూడు, ఆ టికెట్లోనే పది రోజులు తిండిది కూడా వాడు కలెక్ట్ చేసుకున్నాడు నీ దగ్గర. పది రోజులు మూడు పూటలు తినేది అంతా కూడా దాంట్లోనే నువ్వు కట్టి ఎక్కినావు అన్నాడంట. ఒర్రె ఒర్రె ఎంత పని అయిపోయింది, ఇంకా ఆ గంటల్లో పది రోజులు తినగలడా? ఆమె అరగంట అయిపోయిందంట, ఒక అరగంటనే ఇంకా కొయ్యి అంటే ఇంకా అయిపోయా. దేవునికి స్తోత్రం, ఇంకేమీ లేదంట. హల్లెలూయా. అడిగాడంట, బాబు నాకు ఆ థమ్సప్, నాకు అది, నాకు ఇది ఇది అంటే వాళ్ళు అన్నారంట, గమ్యం చేరింది అయిపోయింది దిగండి అన్నారంట. అట్లా కొంతమంది దేవునికి స్తోత్రం, వాళ్ళని అందరినీ ఏమంటారంటే సౌభాగ్యులు కాదు దౌర్భాగ్యులు అంటారు. పక్కన వాళ్ళతో చెప్పండి దౌర్భాగ్య దౌర్భాగ్యులని అంటే అర్థమైందన్నా అని అడగండి. తెలుసా మీకు దౌర్భాగ్యులు అంటే ఏందో? కండ్ల ముందు అన్నీ ఉంటాయి, చూసుకోవడం తప్ప ఏమి చేసుకోవడం ఉండదు దాంతో. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఆశ కలిగిన ప్రాణాలను దేవుడు ఏం చేశారు? తృప్తి పరిచేశారు. దేవునికి స్తోత్రం. అందుకే మనము ఏం చేయాల? కృతజ్ఞతాస్తుతులతో ముందుకు పోతా ఉండాలి. అదే దేవుని చిత్తమై ఉన్నది మనందరి ఎడల. సో ఈయన ఏం పెట్టుకున్నాడంట? దేవుని వాక్యము మీద ఏం పెట్టుకున్నారు? ఆశ. దేవునామానికి మహిమ కలుగును గాక. వాగ్దానాలు ఎప్పుడు వస్తాయా కదా, క్యాండిల్ ఎప్పుడు ఎత్తి పెడతామా, ఎప్పుడు పాటలు పాడతారా, డ్యాన్సులు అవి కాదు. ఫస్ట్ ఏం పెట్టుకోవాలి? ఆశలు దేవుని వాక్యము పైన. ఆమేన్. ఎప్పుడు ఉదయం అవుతుందా, ఎప్పుడు నేను లేవాలి, ఎప్పుడు దేవుని వాక్యంతో గడపాలా, ఎప్పుడు దేవుని వాక్యంతో కూర్చోవాలి, ఎప్పుడు దేవుని వాక్యంలో ఆరా దేవుడు ఎటువంటి మర్మాలను నాకు బయలుపరుస్తారు, ఎటువంటి సత్యాలు నాకు తెలియజేస్తాడు, ఎటువంటి జీవం నాలోకి వస్తుంది, ఎటువంటి వాక్యం నన్ను బ్రతికిస్తుంది, ఎటువంటి వాక్యంతో నేను సరి చేసుకోవాలి, ఎటువంటి వాక్యంతో నేను సరిదిద్దుకోవాలి, ఎటువంటి వాక్యంతో నేను బలపడాలి, ఎటువంటి వాక్యంతో ధైర్యం, ఎటువంటి వాక్యం, ఏ ఆశలు ఉండాలా?
దేవుని కృప, దేవుని చిత్తం, ఈ నెలలో కనీసం పరిశుద్ధ గ్రంథం అంతా కూడా ఒక నాలుగు సార్లనే అయిపోజేయాల, అటువంటి ఆశలు ఉండాల. కనీసం సంవత్సరంలో ఒక్కసారి రెండు సార్లనే అయిపోజేయాల అని ఆశ ఉండాలా. ఆమెన్. ఒక్కసారైనా అయిపోజేసిన వాళ్ళు ఉన్నారా? అదే బైబిల్ ప్లేట్ కాదు, బైబిల్. ఆమెన్. రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు. ఆమేన్, హల్లెలూయా. ఒక భక్తుడు అంటాడు, రెండు వందల సార్లు చదివినాడంట పరిశుద్ధ గ్రంథం ఆయన. ఎన్నిసార్లు? రెండు వందల సార్లు చదివి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? సముద్రములో ఒక నీటి బొట్ట అంత నేను తెలుసుకున్నాను, ఇంకా నేను తెలుసుకోవాల్సింది వాక్యములో చాలా ఉంది, నేను ఆశపడుతున్నాను చదవడానికి అన్నాడట. నేను అలసిపోలేదు అన్నాడట. ఆమేన్. పదో తరగతి పుస్తకం రెండు వందల సార్లు చదివితే ఏమైపోతాడు వాడు? కళ్ళు మూసుకున్నా కూడా అదే చెప్తాడు, పేజ్ నెంబర్ వన్ పేజ్ కదా. దేవునికి స్తోత్రం. కానీ దేవుని వాక్యం అట్లా కాదు. ఒక్కొక్కరి నోట ఒక్కొక్క విధంగా ఒక్కొక్క విధ. నేను చెప్పిన ప్రసంగం ఇంకొక దైవసేవకుడు, ఆ సేవకుడు ఇంకొకటి, ఇంకొక ఇంకోటి, ఇంకొకసారి నువ్వు చదువుతుంటే నీకొకసారి. అంటే వాక్యం వెరైటీ వెరైటీగా దేవుడు బయలుపరుస్తాడు దాన్ని. అందుకే అది బ్యూటిఫుల్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది చీకట్లో ఉన్న వారికి వెలుగునిచ్చేది. కాబట్టి వాక్యం పట్ల మనకేముండాలా? ఆశ. ఆశ అనండి అందరు కూడా. సొంత ఇండ్ల గురించి ఆశ ఉందన్న నాకు, పిల్లలు పెద్దగా మంచి ఇంజనీర్లు డాక్టర్లు కావాలని ఆశ, పిల్లలు పెళ్ళిళ్ళు కావాలని ఆశ, పిల్లలు పుట్టాలని ఆశ కదా. ఇంకేవేవో ఆశలు. వాటన్నిటికంటే ముందు దేని మీద పెట్టుకోవాలి ఆశలు? హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.